అందరికీ నమస్కారం. సాహిత్య టీవీకి స్వాగతం. మొన్న మధ్య మేము శ్రీశైలాన్ని సందర్శించడం జరిగింది. మరి శ్రీశైలంలో మేము ఏ ఏ ప్రదేశాలు చూసామో, ఏ ఏ క్షేత్రాలు చూసామో మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను, చూడండి. శ్రీశైలంలో తప్పకుండా మనం దర్శించాల్సినటువంటి దేవస్థానం మల్లమ్మ కన్నీరుది. ఇది ప్రధాన ఆలయానికి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఆ ప్రధాన ఆలయానికి వెనక భాగంలో ఉంటుంది. మల్లమ్మ 14వ శతాబ్దానికి సంబంధించి ఒక గొప్ప శివభక్తురాలు. ఈమె కొండవీటి వంశస్థురాలని అంటారు. సరే, ఆమె జన్మకు సంబంధించి రకరకాల కథనాలు ఉన్నప్పటికీ మల్లమ్మ శివయ్య కోసం ఎంతో ఏళ్లుగా, అంటే ఎంతో కాలంగా తపస్సు చేయడం, ఆమె తపస్సుకు మెచ్చి స్వామివారు ప్రత్యక్షమవడం, ఆయనను అలా చూసి ఆనంద భాష్పాలు మల్లమ్మ రాల్చడం, ఆ ఆనంద భాష్పాలే ఇప్పటికీ మనం ఇక్కడ ఆలయంలో, అంటే ఏదైతే గర్భగుడిందో మల్లమ్మ కన్నీరు దేవాలయంలో ఆ నీళ్లు అలా బయటికి వస్తూ ఉంటాయి. ఆ నీళ్ళు అలా బయటకు ప్రవహిస్తూ ఉంటాయి. మనం ముందుకు వెళ్ళినప్పుడు గమనించవచ్చు. ఈ ప్రాంతంలోనే మల్లమ్మ ఎంతో కాలం జీవించింది. ఇక్కడ గోవులను కాసింది. ఆ గోవులతో వచ్చినటువంటి ఆ పాలను శివయ్యకు క్షీరాభిషేకం చేసింది. ఇక్కడే నడయాడింది. అలాంటి మహిమాన్వితమైన ప్రాంతము ఈ మల్లమ్మ కన్నీరు ప్రదేశం. చూస్తున్నారు కదా, అవే మల్లమ్మ కన్నీరు. మల్లమ్మ బాధతో వచ్చిన నీరు కాదండి, ఆనంద బాష్పాలే మల్లమ్మ కన్నీరు అని మనకు తెలుస్తోంది. srisailam వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఈ యొక్క ప్రాంతాన్ని సందర్శించండి. చాలామంది అక్కడ ఆలయంలో మల్లమ్మ అమ్మవారిని దర్శించుకొని అలాగే వెళ్ళిపోతుంటారు. ఇటు ఎడమవైపే ఇదంతా ఉంటుందండి. మల్లమ్మ నడయాడిన ప్రదేశము, మల్లమ్మ నివసించిన గృహము అవన్నీ ఉన్నాయి. అవన్నీ తప్పకుండా చూడాల్సిందే. మీరు ఈసారి వెళ్ళినప్పుడు, ఒకవేళ గతంలో చూడకపోతే ఈసారి వెళ్ళినప్పుడు తప్పక చూడండి. ఈ మల్లమ్మ ఎవరు, మల్లమ్మ ఎక్కడ పుట్టారు, మల్లమ్మ ఇక్కడ ఉండడానికి కారణం ఏంటి, అలాంటి అన్ని వివరాలతో మన సాహిత్య టీవీలో మల్లమ్మ కన్నీరుకు సంబంధించి 2 వీడియోలు ఉన్నాయండి. ఆ 2 వీడియోలు కనుక మీరు చూసినట్లయితే మీకు పూర్తి సమాచారం తెలుస్తుంది. నేను అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మీరు srisailam గనక వెళితే ఇంతకుముందు చూడకపోతే ఇప్పుడు తప్పకుండా ఈ యొక్క వీడియోని చూసి ఆ తర్వాత మల్లమ్మ కన్నీరు దేవస్థానాన్ని చూడండి. ఎన్నో మహిమలు గల ప్రాంతం ఈ దేవస్థానం. శ్రీశైలంలో మేము సందర్శించిన మరో ప్రధాన దేవాలయం శ్రీ బయలు వీరభద్రస్వామి దేవాలయం. ఇది శ్రీశైలంలో ప్రధాన ఆలయానికి పక్కనే ఉంటుంది. ఎన్నో విశేషాలకు నెలవైనటువంటి బయలు వీరభద్రస్వామి శ్రీశైలంలో ఇక్కడ క్షేత్ర పాలకుడుగా విరాజిల్లుతున్నాడు. ఎలాంటి గర్భగుడి కానీ శిఖరం కానీ ఏమీ లేకుండా ఓపెన్గా ఉంటుంది, మీరు గమనించి ఉంటారు. దానికి సంబంధించి ఒక పురాణ కథనం కూడా ఉంది. అది మనం లాంగ్ వీడియోలో నేను మీకు చెప్పాను, మీరు తప్పకుండా చూడండి. ఇక్కడ విశేషం ఏంటంటే ఎవరికైనా దోషాలు ఉంటే వాళ్ళు ఇక్కడొచ్చి ధ్యానం చేసుకుంటే ఆ దోషాలు నివారణ అవుతాయని, అలాగే కొత్తగా వెహికల్స్ ఎవరన్నా వాహనాలు కొంటారో వాళ్ళు ఇక్కడొచ్చి పూజ చేయించుకుంటారన్నమాట. ఎలాంటి ఇబ్బందులు లేని జీవితాన్ని గడపొచ్చు అని చెప్పేసేసి ఈ బయలు వీరభద్రస్వామికి సంబంధించి ఫుల్ లెంగ్త్ వీడియో మన Sahitya TVలో ఉంది, మీరు తప్పకుండా దర్శించండి. చూస్తున్నారు కదా, అంతకంతకు పెరిగి ఉండడం వల్ల పైన పైకప్పు వేయడం లేదు. సాధారణంగా అన్ని గుళ్ళకు చాలా విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణము, శిఖరము, ధ్వజస్తంభము ఇలాంటివి అనేకం ఉంటాయి. కానీ ఇక్కడ అలా ఏవి ఉండవు. ఎంతో ప్రత్యేకంగా అంటే చాలా సింపుల్గా ఉంటుంది బయలు వీరభద్రస్వామి దేవాలయము. చూస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు వచ్చి స్వామివారికి దగ్గరగా వెళ్ళి మనం స్వామిని స్పర్శించి దండం పెట్టుకోవచ్చు, పూజించవచ్చు. అక్కడ ప్రశాంతంగా కాసేపు కూర్చొని ధ్యానం కూడా చేసుకోవచ్చు. మరి బయలు వీరభద్రస్వామిని మీరు దర్శించారా? ఒకవేళ ఇంతకుముందు srisailam వెళ్ళినప్పుడు దర్శించడం మిస్ అయితే ఈసారి తప్పకుండా దర్శించండి. ఫుల్ లెంత్ వీడియో మన Sahitya TVలో ఉంది, లింక్ ఇస్తాను. srisailam వెళ్ళిన వాళ్ళు తప్పకుండా సందర్శించాల్సిన మరో ముఖ్యమైన ప్రదేశం ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఛత్రపతి శివాజీ గొప్ప మరాఠా యోధుడని మనందరికీ తెలిసిందే. అలాంటి స్ఫూర్తి ప్రదాతకు సంబంధించి ఇక్కడ ఒక స్ఫూర్తి కేంద్రం ఉంది. ఇక్కడ ఆయన సంబంధించి ధ్యాన మందిరం కూడా ఉందండి. నిజంగా ఇది ఎంత అద్భుతంగా నిర్మించారంటే అంత అద్భుతంగా నిర్మించారు. ఆ నిర్మాణ శైలి, ఆ యొక్క ప్రాంతాన్ని మీరు ఒక్కసారి సందర్శించినట్లయితే తెలుస్తుంది. అంత అద్భుతంగా, అంత విభిన్నంగా ఉంటుంది. ఈ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఎక్కడుందంటే ప్రధాన ఆలయం ఏదైతే ఉందో దానికి ఒక 2 కిలోమీటర్లు బ్యాక్ సైడ్ వస్తుందన్నమాట. దీన్ని దాటే మనం ముందుకు వెళ్తే మల్లమ్మ కన్నీరు దేవస్థానం వస్తుంది. ఈ చూస్తున్నారు కదండి, ఈ స్ఫూర్తి కేంద్రాన్ని సందర్శించడం అనేది మనకు అప్పటి కాలము చారిత్రక భౌగోళిక పరిస్థితులన్నింటినీ తెలియజేసేలా ఉంటుంది. అలాగే ఛత్రపతి శివాజీ ధ్యానం చేసుకున్న ప్రదేశము, అలాగే అమ్మవారు తనకు ఖడ్గాన్ని బహుకరించిన ప్రాంతము. ఎందుకంటే ఛత్రపతి శివాజీ తన పర్యటనలో శ్రీశైలంలో కూడా చాలా కాలం ఉన్నారని మనకు తెలుస్తోంది. అలాగే తిరుపతికి కూడా ఛత్రపతి శివాజీ వెళ్ళినట్టుగా మనకి ఇక్కడ లోపల చాలా చిత్రాలు ఛత్రపతి శివాజీ జీవితానికి సంబంధించి మనకెన్నో వివరాలు తెలిసేలా ఉంటుందండి. అదిగో తన మంత్రి సామంతులతో కూర్చొని ఇలాంటి సభలు అంటే దర్బార్ అంటారు కదండి, అలాంటివి కూడా ఇక్కడ నిర్వహించారు. చూస్తున్నారు కదండి, నిజంగా ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రంలోకి గనక అడుగు పెడితే నిజంగా ఎంతో స్ఫూర్తివంతంగా ఉంటుంది అనడంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదు. మీరు srisailam వెళితే గతంలో చూసింటే సరే సరి, లేదంటే ఈసారి గనక మీరు srisailam వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఛత్రపతి శివాజీ కేంద్రాన్ని, స్ఫూర్తి కేంద్రాన్ని చూడండి. నేను దీనికి సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో మన Sahitya TVలో ఉంది. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, మీరు తప్పకుండా చూడండి. మీరు srisailam వెళ్తే తప్పకుండా సందర్శించండి. అదిగో ధ్యానముద్రలో ఉన్నటువంటి ఛత్రపతి శివాజీ అండి. నిజంగా ఎన్నో ప్రత్యేకతలు ఇది ఉంది. దీనికి ఎంట్రన్స్ ఫీ 10 రూపాయలు తీసుకుంటారండి. 10 రూపాయలు మనం రుసుము చెల్లించి లోపలికి వెళ్ళొచ్చు. ఎంతో విజ్ఞానదాయకంగా మనకు ఎన్నెన్నో చారిత్రక విశేషాలు ఘట్టాలని అక్కడ చూడొచ్చన్నమాట. మిస్ కాకుండా చూడండి. శ్రీశైలంలో అన్ని దేవాలయాలే కాదండి, ఉద్యానవనాలను కూడా సందర్శించవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది rudravanam. దీన్నే rudravanam park అని అంటారండి. ఇది ఎక్కడుందంటే శ్రీశైలంలోని ప్రధాన క్షేత్రానికి వెనక భాగంలో ఈ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లో ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా విస్తీర్ణంలో ఉంటుంది. ఇక్కడ ధ్యాన మందిరం కూడా ఉంటుందండి. అలాగే పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం ఉంటుంది. అలాగే ఇక్కడ ఒక ప్రాంతం నుంచి మనం పైకి గనక వెళ్ళినట్లయితే srisailam ప్రాజెక్టు యొక్క వ్యూ పాయింట్ కూడా ఉంటుంది. పచ్చటి చెట్లు చూస్తున్నారు కదా, తివాచి పరిచినట్లుగా ఆ యొక్క ప్రాంతము. అక్కడక్కడ బొమ్మలు ఉంటాయి రకరకాలుగా. అదిగో ఈ పైకి గనక వెళ్ళి మనం అటువైపు చూసినట్లయితే srisailam ప్రాజెక్ట్ వ్యూ అయితే అద్భుతంగా ఉంటుంది. నిజంగా మనం ఆయా దేవాలయాలను సందర్శించి కాస్త రిలాక్స్డ్గా, రిలీఫ్గా ఫీల్ అవ్వాలి అని అంటే తప్పకుండా మీరు ఈ రుద్రవనాన్ని సందర్శించండి. మీరు ప్రత్యేకంగా దీనికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఈ srisailam ప్రధాన దేవాలయం ఏదైతే భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవాలయం ఉందో దానికి వెనక భాగంలో మనం ఎలాగూ ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని చూస్తాం కదండి. అలాగే మల్లమ్మ కన్నీరు, ఆ పక్కనే గోశాల అవన్నీ ఉంటాయి. వాటిని చూడ్డానికి వెళ్ళినప్పుడు ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రానికి ఆపోజిట్ రోడ్డుకు ఎదురుగానే జస్ట్ ఒక 500 మీటర్లు లోపలికి వెళ్తే rudravanam అని వస్తుంది. దీన్నే rudravanam park అంటారు. ఇది మాత్రం మిస్ కాకండి, చాలామందికి తెలియక మిస్ అవుతుంటారు. చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో చూడండి.
పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా తయారవుతారంటారు. చూడండి మా ఆవిడ ఎలా తిరుగుతోందో, నిజంగా అంత బాగుంటుంది. అదిగో ఈ ఎడ్ల బండి ఎంత సహజంగా ఉంటుందంటే ఇక్కడ మనం ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీయొచ్చు, అలాగే రీల్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించి మీకు పూర్తి వివరాలు, ఇంకా దీన్ని పూర్తిగా చూడాలి అని అంటే మన Sahitya TVలో ఈ రుద్రవనానికి సంబంధించి ఫుల్ లెంత్ వీడియో ఉంది, మీరు తప్పకుండా చూడండి. ఈసారి srisailam వెళ్ళినప్పుడు కూడా ఈ యొక్క రుద్రవనాన్ని మిస్ కాకుండా చూడండి. ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రానికి ఎదురుగానే ఉంటుంది, యువతల రోడ్డు వైపు, అది గుర్తు పెట్టుకోండి. అలాగే మీరు దీని తాలూకు ఫుల్ లెంగ్త్ వీడియోని తప్పకుండా చూడండి, మన Sahitya TVలో ఉంటుంది. నేను డిస్క్రిప్షన్లో కూడా మీకు లింకులు ఇస్తానండి ప్రతి దానికి సంబంధించి. ఆ మల్లమ్మ కన్నీరు కావచ్చు, ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం కావచ్చు, బయలు వీరభద్రస్వామికి సంబంధించింది కావచ్చు, అలాగే ఈ రుద్రవనానికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ మీకు డిస్క్రిప్షన్లో లింకులు ఇస్తాను. ఫుల్ లెంగ్త్ వీడియోలు చూడండి. ఒకవేళ చూడకపోతే srisailamకి వెళ్ళినప్పుడు మిస్ కాకుండా
Please watch, like, share and subscribe Sahitya TV.